Vemulawada Shri Rajarajeshwara స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి సంస్కృత విద్యా సంస్థలలో ప్రతి ఏటాలానే వినాయక చతుర్థిని పురస్కరించుకుని వినాయకుడిని కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. 3 రోజులు ఘనంగా పూజలు అందుకున్న గణపతిని మంగళవారం సాయంత్రం విద్యార్థులు కోలాటాలు, నృత్యాలు మరియు భజనలతోటి ఊరేగింపుగా సాగి మూలవాగులోని నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యా సంస్థల principal doctor Avula Mallareddy, vice principal Ramadevi, superintendent Srinivasa Sharma మరియు బోధనా సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. శరణు గణేశ శరణాలయ్య. అంబనది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడు వెలుగుతున్నవయ్యా. స్వామి పంచగిరి వాసునికి తోడు ఉన్నవయ్యా. మకర జ్యోతి సంబారాల సేవలు పూజలు వెయ్యంగా, ముసినవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా. జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా, శరణు గణేశ శరణాలయ్యా.
ఈరోజు శ్రీ రాజరాజేశ్వర విద్యా సంస్థల తరఫున శ్రీ గణేశ త్రిరాత్రోత్సవ ఉత్సవాలను 44, 45వ సంవత్సరం జరుపుకుంటున్నాము. ఈరోజు ప్రతి సంవత్సరం కూడా 3 రోజులు ఘనంగా జరుపుకుంటూ ఈ పిల్లల ద్వారా ఈ యొక్క నిమజ్జనాన్ని చేస్తూ ముందుకు వెళ్తున్నాం. ఇదంతా కూడా మా మేనేజ్మెంట్ కూడా మాకు సహకరిస్తుంది. కాబట్టి ఈ గణేషుని యొక్క పూజ చేయడం వల్ల మనందరికీ కూడా మంచి జరగాలని, పిల్లలకు మరియు దేశానికి కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఈ యొక్క జై గణేష్.